జై శ్రీరామ్. నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. ఎవరు కారకులు? ఇండియాలోని మత హింసకు చాలామంది బీజేపీని నిందించడానికి నేను అర్థం చేసుకోగలను. కానీ ఇంగ్లాండ్, ఇటలీ, ఫ్రాన్స్, స్వీడన్ ఇంకా ఇతర దేశాలలో జరుగుతున్న హింసకు కారకులు ఎవరని జనాలను అడగాలనుకుంటున్నాను. ఆ దేశాల్లో కూడా బీజేపీ ప్రభుత్వం లేదు కదా. మీరా చోప్రా నటి, సినిమా నటి అంటుంది, ఇది హింసకు కారణం బీజేపీ. బీజేపీ చేయబట్టే మత విద్వేషాలు జరుగుతూ ఉన్నాయి, మతాల మాడ గొడవ అవుతున్నాయి, హిందూ ముస్లిం క్రిస్టియన్ మధ్యలో గొడవలు అవుతున్నాయి అని అంటుంది. ఆమె ఏమంటుందంటే, ఇటలీ ఇతర దేశాలలో, ఇటలీ కానీ అమెరికా కానీ ఫ్రాన్స్ కానీ ఈ దేశాలలో అక్కడ కూడా ఈ మర్డర్లు ఇవి జరుగుతూ ఉన్నాయి. అక్కడ మరి మతాల లేవు కదా, మరి దానికి ఎవరు కారణం అని అడుగుతుంది ఆమె నటి. ఈమె సినిమా నటి, పెద్ద యాక్టర్ ఈమె, మీరా చోప్రా అంటే ఆమె. ఇండియాలో బీజేపీ చేపట్టి మత విధ్వంసం జరుగుతున్నాయి కదా, మరి అక్కడ ఇతర దేశాలలో మరి మన బీజేపీ లేదు కదా, అక్కడ ఎందుకు జరుగుతుందని అడుగుతుంది. దాన్ని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఇవన్నీ ఆలోచించుకోవాలి. దయచేసి చెప్తున్నాను, మనం అక్కడ జరగాలి, ఇక్కడ జరిగేది మనం ఆలోచించాలి. ఏం జరుగుతుంది, ఎక్కడ తప్పు జరుగుతుంది అని చాలా మేధావులు ఉన్నారు. పొలిటికల్ సైన్స్ చదివిన వాళ్ళు ఒక్కొక్కరు, పొలిటికల్ స్టాటస్ ఉన్న వాళ్ళు, సీనియర్ నాయకులు, సీనియర్ పొలిటికల్ లీడర్స్, వీళ్ళందరూ దాన్ని కొంచెం అధ్యయనం చేసి అది విమర్శించుకోవాలి. ఇప్పుడు కాంగ్రెస్లో చాలా పెద్ద మనుషులు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు, వాళ్ళు మంచిగా మాట్లాడుతూ ఉన్నారు. అదొకసారి ఆలోచించుకొని మీరు ముందుకు పోవాలి. ఒట్టిగా మాట్లాడితే ఫెయిల్ అవుతారు. ఏదైనా కూడా మన మైండ్లోకి వెళ్ళి తీసేసి ఎట్లా డెవలప్మెంట్ జరుగుతుంది, మోడీ గారు ఏం చేస్తూ ఉన్నారు, ఆయన తప్పు చేస్తూ ఉన్నాడా, ఆయన ఆస్తులు దోసుకుంటా ఉన్నాడా, దోసుకొని ఇతర దేశాలకు పంపిస్తున్నాడా, అవన్నీ ఒకసారి అది సిబిఐ ఎంక్వైరీ అంటారు కదా, దాని మీద మీరు అధ్యయనం చేయండి. జై శ్రీరామ్. నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను.